ఇన్నాళ్ళు సైలెంట్ మోడ్ లో ఉన్న KCR ఇక యాక్టివ్ అయ్యేందుకు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారా? ఫిబ్రవరికి ముహూర్తం కుదిరిందా? రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితిపై గులాబీ బాస్ సర్వే చేయించారా? నియోజకవర్గాల వారీగా సర్వే రిపోర్ట్ ఆయన దగ్గర రెడీగా ఉందా? అసలు సర్వే రిపోర్ట్లో తేలిందేంటి? Take a look. Assembly parliament ఎన్నికల్లో ఓటమి తర్వాత BRS అధినేత KCR పూర్తిగా రెస్ట్ మోడ్ లోకి వెళ్లిపోయారు. అటు అసెంబ్లీకి వెళ్ళక ఇటు జనంలోకి రాక దూరంగా ఉంటున్నారు. కేవలం ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ కే పరిమితమై అక్కడి నుంచే అన్ని గమనిస్తున్నారట. హైడ్రా, మూసీ ప్రాజెక్ట్ లాంటి అంశాలు తెరపైకి వచ్చినా ఆయన యాక్టివ్ కాలేదట. దీంతో గులాబీ బాస్ రాక కోసం ఆ పార్టీ లీడర్లు, క్యాడర్ కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారట. వారంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా ఆ మంచి తరుణం ఇక వచ్చేస్తుందనే వాదన ఇప్పుడు వినిపిస్తుంది. గులాబీ బాస్ KCR రీఎంట్రీకి సర్వం సిద్ధం చేసుకున్నారని వార్తలు వస్తున్నాయి. అందులో భాగంగానే ఇక సైలెంట్ మోడ్ నుంచి యాక్టివ్ మోడ్ లోకి వచ్చేందుకు సర్వం సిద్ధం చేసుకున్నట్లు టాక్. ఫిబ్రవరి నాటికి ఆయన రంగంలోకి దిగవస్తున్నాడని లీకులు వస్తున్నాయి. KCR కు సర్వేలు కొత్త కాదు. అధికారంలో ఉన్నన్ని రోజులు ఆయన ఎన్నెన్నో సర్వేలు చేయించారు. అంతేకాదు, ఆ సర్వేలు ఆషామాషిగా ఉండవని చెబుతుంటారు. రీఎంట్రీకి సిద్ధమవుతున్న తరుణంలో ఇప్పుడు కూడా గులాబీ బాస్ సర్వే చేయించారన్న ప్రచారం జరుగుతుంది. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితిని తెలుసుకునేందుకు ఆయన సర్వే చేయించారని టాక్. సర్వే రిపోర్టు KCR అంచనాలకు అనుగుణంగానే వచ్చిందన్న ప్రచారం కూడా జరుగుతుంది. కాంగ్రెస్ కు ధీటుగా BRS కు జనంలో ఆదరణ పెరిగిందని సర్వేలో తేలిందట. గులాబీ పార్టీకి ఓటు బ్యాంకు పెరుగుతుండగా కాంగ్రెస్ కు డ్యామేజ్ అవుతుందని కూడా ఈ సర్వే రిపోర్టులో వెల్లడైనట్లు సమాచారం. ముఖ్యంగా హైడ్రా, మూసీ ప్రాజెక్టు లాంటి అంశాలు అధికార పార్టీని వెనక్కు లాగుతుంటే అవే టాపిక్స్ కారుకు కొత్త బూస్ట్ ఇచ్చాయన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. అటు BRS ఇటు కాంగ్రెస్ మధ్యలో బీజేపీకి కూడా కొంత లాభం జరిగిందని సర్వేలో తేలిందట. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో నియోజకవర్గాల వారీగా KCR సర్వే చేయించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఉన్న చోట 2-3 సార్లు కూడా సర్వే చేశారని టాక్. ఫిరాయింపు ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో రాజకీయం గులాబీ పార్టీకి అనుకూలంగా మారిందన్న వాదన కూడా వినిపిస్తుంది. ఈ సర్వే ద్వారా BRS లో కొత్త ఉత్సాహం కనిపిస్తుందని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయట. హైదరాబాద్ లో ఎలాగూ కారుకు కొంత అడ్వాంటేజే ఉందని తేలిందట. ఇక ఉత్తర తెలంగాణలో BRS వైపు జనం ఆకర్షితులు అవుతున్నారని సమాచారం. ఈ సర్వే రిపోర్ట్ పై BRS లో జోష్ కనిపిస్తుంటే కాంగ్రెస్ శ్రేణులు మాత్రం అలాంటిదేమీ లేదని కొట్టిపారేస్తున్నారట. KCR సర్వేపై ఇతర పార్టీల అభిప్రాయం ఎలా ఉన్నా రాజకీయ విశ్లేషకులు మాత్రం ఈ రిపోర్టును చాలా సీరియస్ గా విశ్లేషిస్తున్నారట. KCR సర్వేలు నికాచిగ్గా ఉంటాయని, దీన్ని అంత తేలిగ్గా తీసుకుంటే కాంగ్రెస్ కు నష్టం జరిగే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారట. మరి ఫిబ్రవరిలో KCR రీఎంట్రీ ఇచ్చినా ఇవ్వకపోయినా హస్తం పార్టీ మాత్రం అలర్ట్ కావాల్సిందేనని హితావు పలుకుతున్నారట. మరి మీరేమంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.